రైట్, ఇప్పుడు కువైట్లో ఇటీవల జరిగినటువంటి అగ్ని ప్రమాదం తర్వాత బాధితుల్ని పరామర్శించేందుకు అక్కడికి వెళ్ళడానికి కేరళ ఆరోగ్య మంత్రి వీణా జార్జ్కు కేంద్రం క్లియరెన్స్ ఇవ్వలేదు కదా, దాని గురించి కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ చేసినటువంటి కామెంట్స్ ఏంటో చూద్దాం ఒకసారి. మోదీకి లేఖ రాశారు ఆయన. విషాద సమయంలో రాజకీయ వైరుధ్యాలు పక్కన పెట్టాలని సూచిస్తూ ఎలాంటి రాజకీయ పక్షపాతం లేకుండా కేంద్రం క్లియరెన్స్ ఇచ్చి ఉంటే రాష్ట్ర మంత్రి అధి రాష్ట్ర మంత్రి అధికారులతో అవసరమైనటువంటి అనుసంధానాన్ని అందించి బాధిత కుటుంబాలకి భరోసా ఇచ్చే అవకాశం ఉందని పేర్కొన్నారు. కేరళ ప్రభుత్వ అభ్యర్థనను విదేశాంగ మంత్రి జయశంకర్ నుంచి ఎటువంటి స్పందన లేదని, ఇది అత్యంత దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వ నిర్ణయం సహకార సమాఖ్య స్ఫూర్తికి పూర్తి విరుద్ధమని తెలిపారు. భవిష్యత్తులో ఇలాంటి అభ్యర్థనలపై మరింత వేగంగా స్పందించేలా విదేశాంగ మంత్రిత్వ శాఖకు సలహా ఇవ్వాలని ప్రధాని మోదీకి లేఖలో విజ్ఞప్తి చేశారు. కాగా కువైట్లోని ఆల్మంగాఫ్ లేబర్ క్యాంపు భవనంలో జరిగిన అగ్ని ప్రమాదంలో కేరళకు చెందిన ఇరవై నాలుగు మందితో సహా నలభై తొమ్మిది మంది భారతీయులు ప్రాణాలు కోల్పోయిన సంఘటన మనకు తెలిసిందే. సో దీంట్లో కూడా రాజకీయాలు చేస్తున్న పరిస్థితి. ఇలా ఉంటే ఇంకా బాగుపడినట్లే. ఎప్పటికప్పుడు కార్మికులు కార్మికులు మెయిన్లీ కార్మికులకు సంబంధించి ఇలాంటి ఎక్స్గ్రేషియాలు ప్రకటించడాలో లేకపోతే సానుభూతులు చెప్పడాలే తప్ప వాళ్ళకు ప్రొటెక్షన్ కలిగించే విధంగా ఇంతవరకు ఏ ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు. కువైట్లో వారు ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళకి రక్షణ కల్పించాల్సిన దిశగా అడుగులు వేయాలి. ఎప్పుడో ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు సానుభూతి వ్యక్తం చేయడం కాదు. తర్వాత ఇంకో వార్తలోకి వెళ్దాం.